Hello guys, welcome back to my channel. So మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నాను అనమాట. సో ఇంతకీ ఎందుకు రెడీ అవుతున్నాను ఏంటి అని మిగతా అన్ని చెప్పాలంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అండ్ రోజు నైట్ డ్రెస్ వేసుకొని వేసుకొని నాకే చిరాకు వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు లెగ్గిన్ టాప్ వేసుకున్నాను. తలస్నానం చేశాను అనమాట అప్పుడే. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి టమాటా రసం పెట్టారనమాట, అవ్వ పెట్టింది. అండ్ వేడి వేడిగా అన్నము. సో ఇక్కడైతే జున్ను గారు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. అప్పుడే స్నానం చేపించి పడుకోబెట్టామన్నమాట. సో లేచిన తర్వాత ఇంకా ఆ బాక్స్ పట్టుకొని దాన్ని వదలట్లేదనమాట అసలు. దాని మీద చిన్న బొమ్మ ఉంటుంది కదా, సో ఆ బొమ్మను చూస్తూ వాడు ఆడుకుంటున్నాడు. చాలా బాగా బాగా ఎంజాయ్ చేశాడనమాట. అండ్ ఈ మధ్య ఏంటంటే జున్నుగాడికి పళ్ళు వస్తున్నాయి. కింద ఒక పండు వచ్చింది ఆల్రెడీ, అండ్ పైన కూడా పళ్ళు వస్తున్నాయి అనమాట. సో ఆ పళ్ళు రావడం వల్ల ఏంటంటే వాడికి ఏదైనా కొరకాలి అని అనిపిస్తుంది అనమాట. సో ఎత్తుకున్న వాళ్ళందరినీ కొరికేస్తున్నాడు. ఇక్కడైతే నేను ఎత్తుకొని ఆడిపిస్తున్నాను అనమాట. సో వాడికి అలా రౌండ్గా తిరుగుతూ ఉంటే చాలా నచ్చుతుంది, చాలా ఎంజాయ్ చేస్తాడనమాట. చూడండి. సో ఈ మధ్య బాగా సిగ్గుపడుతున్నాడు. ఎవరు ఫోన్ చేసినా కానీ వీడియో కాల్ చేస్తారు కదా మమ్మీ వాళ్ళు అట్లా. సో ఫోన్లో చూసి అయితే బాగా సిగ్గుపడుతున్నాడు అనమాట. ఎందుకు సిగ్గుపడుతున్నాడో ఏంటో మరి. అండ్ ఇక్కడ వాడు చూసాడా చైన్ లాగేస్తున్నాడు. సో చైనే కాదు జుట్టు కూడా లాగి లాగి పెడుతున్నాడు. ముందే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ రా బాబు అంటే దానికి తోడు వీళ్ళు లాగడంతో ఉన్న జుట్టు అంతా ఊడిపోతుంది అనమాట. సో నేను లాస్ట్ వీక్ ఒక వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోలో ఏంటంటే నేను మా ఫ్రెండ్ చెప్తుంటే కేక్ చేయడం నేర్చుకున్నాను. అండ్ ఈసారి అయితే ఇంట్లోనే తయారు చేద్దామని చెప్పేసి నేనైతే ఒక బాక్స్ తెచ్చుకున్నాను అనమాట. దాని మీద ఇంగ్రీడియంట్స్ అండ్ ఎలా చేయాలి ప్రాసెస్ అంతా క్లియర్గా రాసి పెట్టారు. ఇది వచ్చేసి instant cake అనమాట, కుక్కర్ కేక్ మిక్స్ అని ఏ సూపర్ మార్కెట్లోనే దొరికేస్తుంది. సో దాని మీద పైన గార్నిష్ చేద్దామని చెప్పేసి చాక్లెట్ అయితే మెల్ట్ చేస్తున్నాను. మళ్ళీ బయట సపరేట్గా సిరప్ కొనడం ఎందుకని చెప్పేసి. నాకైతే డైరీ మిల్క్ చాక్లెట్ అంటే చాలా ఇష్టం అనమాట. సో చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను తినకుండా ఉండాలి దాని మీద వేయడానికి అని చెప్పి. బట్ మన వల్ల అయితే అవ్వలేదు, అందుకని ఒక బయట అయితే ఇక్కడ తినేస్తున్నాను. సో చాలా బాగుంటుంది కదా. సో మీలో ఎంతమందికి డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఇష్టం కింద కమెంట్ చేసేయండి. అండ్ ఇక్కడైతే నేను పాలు పెట్టాను అనమాట కేక్ పౌడర్లో మిక్స్ చేయడానికి. జస్ట్ ఉంటే అవి పొంగిపోయేవి, అందుకే ఆ రియాక్షన్ అనమాట. ఒక్క నిమిషము హార్ట్ అటాక్ వచ్చినట్టు అయిందనమాట. సో ఆ 1 మినిట్ తెలుసు కదా మీకు కూడా, చాలామందికి ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. సో ఇంకా కేక్ ఒట్టి కేక్ చేస్తే ఏం బాగుంటుందని చెప్పేసి కేక్ మీద ఏమన్నా టాపింగ్స్ యాడ్ చేద్దామని నేనైతే బాదం కట్ చేస్తున్నాను. సో ఇంకా వేరే టాపింగ్స్ కూడా చాలా యాడ్ చేసుకోవచ్చు. అంటే టూటీ ఫ్రూటీ, లేదంటే క్యాష్యూ నట్స్, లేదంటే ఏమంటారు కిస్మిస్, ఇలా ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. నాకైతే పర్సనల్గా ఏమంటారు బాదం పప్పు అయితేనే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ బాదం పప్పు కట్ చేస్తున్నాను. యాక్చువల్గా కేక్ బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి దాంట్లో కొన్ని వేస్తే ఇంకా బాగుంటుంది. కొన్ని అయితే అలా వేసాను, ఇంకా కొన్ని పైన చల్లుదామని చెప్పేసి పొడుగ్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా నేను లంచ్కి ముందే చేసేసాను కట్టింగ్ అవన్నీ. సో ఇంకా లంచ్ టైంకి అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ చేద్దామని చెప్పి కూర్చున్నాను అనమాట. సో టమాటా చారు అంటే ఒట్టి చారు తినలేం కదా, సో దాంట్లోకి ఏదో ఒక కాంబినేషన్ ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడ దానికి కాంబినేషన్గా 2 ఐటమ్స్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఆ 2 ఐటమ్స్ ఏంటి అంటే మనలో చాలామందికి నచ్చే ఐటమ్సే అవి, ఇక్కడ చూసారు కదా. సో ఆమ్లెట్ అండ్ అలానే పాపడ్. ఈ పాపడ్ స్పెషాలిటీ ఏంటంటే ఇవి నార్మల్గా పాపడ్ లాగా పెద్ద పెద్దగా ఉండవు అనమాట. సో మినీ పాపడ్ అని ఉంటాయి కదా, చిన్న చిన్న పాపడ్స్ అనమాట. అసలు అవి ఫ్రై అయ్యాయా అవ్వలేదా అది కూడా తెలీదు, అంత చిన్నగా ఉంటాయి. కలర్ చేంజ్ కూడా అంతగా ఏముండదు అనమాట, జస్ట్ ఆయిల్లో వేసి తీసేయడమే. అదే నార్మల్ పాపడ్ అయితే అవి పెద్దగా అయ్యే కొద్దీ మనకు తెలుస్తుంది కదా, ఓకే ఇవి ఫ్రై అయ్యాయి అని. సో దీనికైతే ఇలా అనమాట, జస్ట్ ఆయిల్లో వేసి తీసేయడమే, ఒక 2 సెకండ్స్ అలా ఉంచి. చాలా బాగుండే టేస్ట్ మాత్రం, అంటే నార్మల్ పాపడ్ ఎలా ఉంటుంది అలా. అండ్ ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్ వేసుకున్నాను అనమాట. సో ఆమ్లెట్ ఏంటంటే ఒక్క ఆమ్లెటే వేస్తాను ఎంతమంది ఉన్నా కానీ, ఇది అవ్వ టిప్ అనమాట. ఒకే ఆమ్లెట్ వేసి ఎంతమంది ఉన్నామో అన్ని పీసెస్ అయితే కట్ చేసుకుంటాము. ఇంకా ఇక్కడైతే నాకు రోజు అన్నం తిన్న తర్వాత ఏదో ఒక స్వీట్ తినాలనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా బయట కొనడం ఎందుకని ఇంట్లోనే గారెలు చేస్తున్నాము. సో గారెలకైతే అవి ఇక్కడ పిండి కలిపేసింది అనమాట, అవి కలుపుతూనే ఉండాలి. యాక్చువల్గా ఏంటంటే పిండి కాస్త లూజ్ అయింది, సో గారెలు కూడా కొంచెం ఏమంటారు సాగుతున్నట్టు వస్తున్నాయి అనమాట చేయడానికి. సో ఇంకా అది చల్లారే వరకు పక్కన పెట్టేసాము. ఫైనల్గా కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నిజంగా ఫస్ట్ టైం కేక్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సూపర్ అంటే సూపర్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుండే. నేనైతే నాకు చాక్లెట్స్ ఇష్టం కాబట్టి చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాను. ఇంకా దీంట్లో వెనిలా ఫ్లేవర్ కూడా ఉంటుంది అనమాట. సో వెనిలా నచ్చిన వాళ్ళు అయితే ఆ ఫ్లేవర్ యూజ్ చేసుకోవచ్చు. పైన బాదం స్ప్రింకిల్ చేశాను. అండ్ ఇది వచ్చేసి చాక్లెట్ కరిగించాను అనమాట, మెల్టెడ్ చాక్లెట్. అండ్ ఇక్కడ మొత్తం అయితే ఇలా అవుట్లుక్ అయితే చాలా బాగా వచ్చింది చూడ్డానికి. ఇవంతా చేసే వరకు 3, 3:30 అలా అయిందనమాట. ఇంకా తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని నేనైతే ఇక్కడ గారెలు చేయడం స్టార్ట్ చేశాను. చెప్పాను కదా పిండి కాస్త లూజ్ అయిందని, అందుకని చెప్పేసి ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకునే అనమాట. ఇంకా వాటిని ఏం చేయలేము, అలా అని పడేయలేము కదా, సో దానికోసమని ఇంకా నేనైతే ఇక్కడ అలానే ఉంచేసాను అనమాట. చేసాము, టేస్ట్ అయితే చాలా బాగుంది. జస్ట్ షేప్ ఒకటే డిఫరెంట్ వచ్చిందనమాట. షేప్తో మనకి ఏం సంబంధం ఉంది చెప్పండి, టేస్ట్ బాగుంటే చాలు కదా. ఇంకా ఇదంతా చేయడానికైతే మినిమం ఒక 3 అవర్స్ పట్టినట్టుంది. సో అలా బ్రేక్ తీసుకుంటూ బ్రేక్ తీసుకుంటూ చేశాను అనమాట. చాలా బాగున్నాయి టేస్ట్. రోజు ఒకటి తింటున్నాను అనమాట. ఇప్పుడు కూడా లంచ్ తిన్న తర్వాత ఏదో ఒక స్వీట్ తినడం నాకు అలవాటు అయిపోయింది ఈ మధ్య.
సో ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంట్లోనే ఇలా రెడీ చేసుకున్నాము. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆల్రెడీ కొన్ని చేసేసాను అనమాట. సో అలా వచ్చాయి, కలర్ అంతా ఓకే కానీ షేప్ ఒకటే కొంచెం డిఫరెంట్ అండ్ ఆయిల్ కొంచెం ఎక్కువ పీల్చేసుకుంది. సో పర్వాలేదు, మనకు నచ్చినవే కదా, టేస్ట్ బాగుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. చేసేటప్పుడు తినడం ఎంతమందికి అలవాటు, నాకైతే బాగా అలవాటు. ఏదైనా కొత్తగా నేనే చేస్తున్నానంటే ఖచ్చితంగా దాని అయితే టేస్ట్ చేస్తానన్నమాట. సో ఇంతకీ ఏం స్పెషల్ చెప్పలేదు కదా, మా జున్నుకైతే 8 మంత్స్ అయిపోయి 9th month అనమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లోనే కేక్ రెడీ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే చోటుగాడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఇలా చిన్నగా కేక్ అయితే మేము చేసుకున్న కేక్ కట్ చేసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.